Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ముఖ్యమైన కట్టడాలు మరియు వాటిని నిర్మించిన వారి గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మొహరాలి ఇనుప స్తంభ శాసనాన్ని నిర్మించిన వారు కుతుబుద్దీన్ ఐబక్. సిరిపట్టణాన్ని నిర్మించిన వారు అల్లావుద్దీన్ ఖిల్జీ. తుగ్లకాబాద్ కోటను నిర్మించిన వారు గియాజుద్దీన్ తుగ్లక్. ఢిల్లీని నిర్మించిన వారు అనంగపాల. విక్రమశిల విశ్వవిద్యాలయాన్ని నిర్మించిన వారు ధర్మపాల. సూర్య దేవాలయాన్ని నిర్మించిన వారు లలితాదిత్య. మాన్యకేట్ నగరాన్ని నిర్మించిన వారు అమోఘవర్షుడు. కైలాసనాథ దేవాలయాన్ని నిర్మించిన వారు మొదటి కృష్ణుడు. బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించిన వారు రాజరాజ వన్. హొయసాలేశ్వర దేవాలయాన్ని నిర్మించిన వారు విష్ణుదేవ. కువ్వత్ ఉల్ ఇస్లాం మసీదును నిర్మించిన వారు కుతుబుద్దీన్ ఐబక్. అదై దిన్ కా జోంప్రాని నిర్మించిన వారు కుతుబుద్దీన్ ఐబక్. కుతుబ్ మినార్ను నిర్మించిన వారు కుతుబుద్దీన్ ఐబక్ మరియు ఇల్టుట్మిష్. అలై దర్వాజాను నిర్మించిన వారు అల్లావుద్దీన్ ఖిల్జీ. ఆగ్రాని నిర్మించిన వారు సికిందర్ లోడి. బరాబరా గృహలను నిర్మించిన వారు అశోకుడు. నలంద విశ్వవిద్యాలయాన్ని నిర్మించిన వారు కుమారగుప్తా వన్. అమరావతి స్తూపాన్ని నిర్మించిన వారు అశోకుడు. ఏకశిలా రథాలను నిర్మించిన వారు ఒకటవ నరసింహవర్మ. తీర దేవాలయాన్ని నిర్మించిన వారు రెండవ నరసింహవర్మ. మహాబలిపురాన్ని నిర్మించిన వారు ఒకటవ నరసింహవర్మ. కైలాసనాథ దేవాలయాన్ని నిర్మించిన వారు రెండవ నరసింహవర్మ. వైకుంఠ పెరుమాళ్ దేవాలయాన్ని నిర్మించిన వారు మూడవ నందివర్మ. గంగైకొండ చోళపురాన్ని నిర్మించిన వారు రాజేంద్ర చోళ వన్. విరూపాక్ష దేవాలయాన్ని నిర్మించిన వారు విక్రమాదిత్య టూ. ఖజురహో దేవాలయాలను నిర్మించిన వారు చందేలులు. భోజ్పూర్ను నిర్మించిన వారు పరమార భోజ. ఉదయపూర్ను నిర్మించిన వారు ఉదయాదిత్య. మౌంట్ అబు మీది జైన దేవాలయాలను నిర్మించిన వారు తేజ్పాల వస్తుపాల. అజ్మీర్ను నిర్మించిన వారు అజయ రాజా టూ. లింగరాజ ఆలయాన్ని నిర్మించిన వారు సోమవంశీ రాజు అయిన యయాతి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.